అది పోయిరా.
అరే నాకు
పైన నురుగేసుకో లొట్టి మీద రా.
అరే నాని, అలాగే టీ షర్ట్ ఉంటుంది తీసుకురా పోరా. టీ షర్ట్ ఉంటుంది తీసుకురా పో. బ్యాగ్ ఉంటుంది ఇప్పుడు
మనకేమనుకో లాకి.
నువ్వు అట్లుంటుంది.
మడకట్లు తాగినట్టు ఆడ
సెట్టింగ్ లేకపోయినా ఇబ్బంది అది ఏం కానీ.
ఏని కాదు, ఇట్లా ఇదంతా వికారంగా ఉంటుంది. యా హాయ్ హలో నమస్తే, నేను మీ సురేష్ యాదవ్. చాలామంది చాలా రకాలుగా అరే సురేష్ విద్యార్థి సంఘం నేత, సురేష్ ఏంది మీడియా పెట్టడం, సురేష్ ఏంది అని చెప్పేసి చాలామంది నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు. నేను వాస్తవంగా 14 ఏళ్ళు 15 ఏళ్ళు విద్యార్థి సంఘంలో ఉన్నది వాస్తవమే. విద్యార్థుల సమస్యల మీద కొట్లాడింది వాస్తవమే. రౌడీ షీట్లు పెట్టుకొని చాలా కేసులు. ఇప్పుడున్న కాలంలో బీసీలకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు రాజ్యాధికారి కోసమే ఈ మీడియా రూపంలో నేను బయటికి రావడం జరిగింది. నేను ప్రస్తుతం అడ్వకేట్గా ఉంటూ నేను జర్నలిజం కూడా ఈ మధ్యన అడ్మిషన్ వేసినాను. దాన్ని కొనసాగిస్తూ ఈ మీడియాని పెట్టుకోవడం జరిగింది. నేను పుట్టిన గ్రామం, నాకు జన్మనిచ్చినటువంటి గ్రామంలో ఈరోజు వీళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని వివిధ రూపంలో ఉన్నటువంటి ఇక్కడ విలేజ్లో ఏ వాతావరణం ఉంటుందో, విలేజ్లలో అన్ని కులాలు అన్ని మతాలు ఒకే తీరుగా ఉండి వివిధ రకాలుగా వాళ్ళ అభిప్రాయాలు ఇవాళ తెలుసుకోవడం జరిగింది. మనం అడగడం కూడా జరిగింది. గౌడ్ దగ్గరకు వచ్చి యాదవ్స్, ముదిరాజ్ ఆర్ గౌడ్, ఇంకా ఎస్సీ are Dalit ఎవరు వచ్చినా కూడా ఒకే కుటుంబ సభ్యుల్లాగా ఉంటూ వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకోవడం జరిగింది. చాలా ఇది కొత్తగా ఉండొచ్చు, అంటే I mean యూట్యూబ్లో ఇట్లా ఈ రకంగా విలేజ్లో ఏ రకంగా ఉంటుంది, విలేజ్లో పరిస్థితులు, వాతావరణం, వాళ్ళ సమస్యలు తీయడం కోసమే ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది.
కళ్ళు ఇంతసేపు మనని
పాటే తాత తాగే.
ఎంతసేపు ఆనపోయి
ఏడిపోయినా ఎంతసేపు?
నేను వస్తూనే ఉంటుంది. నువ్వు ఆడ కూర్చొని కూర్చొని వేస్తా నాకు
పాటు ఏ తాగు.
ఏమొద్దా
కొంచెం కళ్ళు దూపు అయితే
ఎవరొద్దా ఈ పోయి పోయి మేము గొర్రకాడిపోయి మేము చేస్తా అంటే ఎండకు అరే దూరకాడిపోయి మేము సొక్కి సొక్కి ఆ ఎండకు సొక్కి సొక్కి నువ్వు ఇప్పుడే తాళ్ళు ఎక్కుంటా ఆడ పండుకుంటే మేము చాలా బతకాలి.
కానీ కొంచెం సూర్యకానికి కొంచెం లేకపోతే సూర్యకానికి కొంచెం
ఏ కాలమా నువ్వు వస్తావని నేను ఎదురు చూసుకుంటే ఉంటే.
నాది పట్టుకో.
ఇప్పటిదాకా నువ్వు తాళ్ళు ఎక్కున్నావు తిరిగినావు.
పోతాడా పడుతాడా ఇది?
ఏ పోతాడు కాళ్ళు.
పోతాడు కళ్ళు రందు మీద ఉంటుంది కదా.
లొట్టితో సార్.
అమ్మాయి కోడుకుతారా నువ్వు ఇటు పోయి ఆడిపోయి సొక్కి సొక్కి వస్తాడా?
అట్లా మాట
బూతులు
జోలకాడి పోతున్నా దూపు అయితే నువ్వు పోయి తాళ మీద చెప్పు చేటనా.
పంచు బాగుతారా
సర్లేదు కానీ
తినాను అంత బాగా తినాను.
కూర్చో పోతావు.
పనిని కొట్టం
బీడి కాలుతున్నాడా?
బిడ్డ తాగేదానికేమో
మంచం తెచ్చి మంచం తెచ్చి కూర్చో.
మీరు అడిపోతుర్రు ఏంది మరి?
అందరు కూర్చోవాలి గుంపుగా.
మీరేం పడదు కూర్చొని
అందరు అడిపోతే ఎందుకా
వాళ్ళు పడతారు, ఏమవుతుంది? మామ ఒక్కడొద్దు, అందరు పడతారు. ఏం కాదు,
ఆల్సొచ్చు.
ఇంకేంది ఆయన
బాబాయ్ కూడా పడతారు. కూర్చో. అయ్యో
ఆర్ఎంపీ డాక్టర్ అట ఊళ్ళో కళ్ళు తాగిన
ఊళ్ళో కాళ్ళు తప్పారా లంచ్ రారే సిటీలల్లో ఫ్యామిలీలు
పట్ట
పోయి తాగు.
పట్టుకొని ఇంకా డిలీట్ చెప్తాను కానీ మనదేనా సిస్టమ్. మాట్లాడేదన్నా మాట్లాడుకోండి.
మాట్లాడు అది
జాకెట్ తాగురా కిటి
తాగే
ఆరం డాక్టర్ అయితే తాగురా.
మూతిగుంట పోతుంది పోనీకు.
దగ్గర బాగా రాదు మూతి
కళ్ళు బంగారమే నాయన, పోలీస్ కట్టినా.
వచ్చి పాటు మూతి మంచిగా.
కష్టపడితే వస్తుంది ఇది. ఏ తాగు.
నువ్వు వాడు కూర్చో.
నాకు కొంచెం
నువ్వు ఉంచు.
వస్తుండు వస్తున్నాను.
నీ క్వశ్చన్లు అడుగుతుంటా, నువ్వు చెప్పుకుంటా కానీ ఓకేనా?
అనీషా దూపు అయితే కళ్ళు ఇంతసేపు తాడి మీద ఏం చేస్తున్నావే?
మరి ఆయన పైసలు ఇచ్చేది ఎవరా? మరి అందరు తాగుతారు కానీ
ఎక్కొద్దానే.
ఆంజ బాబాయ్,
పైసలు ఇచ్చేది ఎవర్రా?
ఆంజ బాబాయ్.
గొర్రె పిల్లని అమ్మితే పుడుతుంది ఇక బాకీ మోపు రోజు తాగుతా అంటే
ఏ కళ్ళు ఇది?
ఎండకి ఏం చేస్తారు?
ఏ చెట్టు కళ్ళు ఇది?
ఇది పొద్దాడు కల్లే
ఎన్ని సీసాలు అవుతుంది?
అవుతుంది 10-15 సీసాలు అయిద్ది.
ఎన్ని చెట్లు ఎక్కుతావు రోజు?
కళ్ళు రంజు మీద ఉందేమే.
రోజు 10 చెట్లు ఎక్కుతా.
బాగుందా తమ్మి కళ్ళు?
బాగుంది కళ్ళు,
మరి ఏందనుకున్నా పొద్దాటి కళ్ళు అంటే
స్వచ్ఛమైన కళ్ళు ఇది.
స్వచ్ఛమైన కళ్ళు. ఎన్ని సీసాలు అవుతుంది రోజు?
రోజుకు ఒక చెట్టు 10-15 సీసాలు అయిద్ది.
ఎన్ని చెట్లు ఎక్కుతావు?
10 చెట్లు ఎక్కుతా.
10 చెట్లు ఎక్కుతావా? మరి జనాలు ఎంతమంది వస్తారు నీ దగ్గరికి?
వస్తారు బాగానే, జనాలకి ఏమైంది.
బుక్ ఆల్రెడీ ముందే బుకింగ్ అయిపోద్ది.
ఎంత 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 సీసా ఉంటుంది?
ఇదంటే డైలీ కస్టమర్.
సీసా 25.
సీసా 25. రోజు ఎంత సంపాదిస్తావు?
వస్తాయి ఇక రోజు అంటే ఇక రోజు వస్తాయి, రోజు వచ్చే కస్టమర్లు.
ఆడకలు ఉంటాయా మరి?
ఆడికలు కూడా ఉంటాయి.
ఎట్లా అంటే మొత్తం గ్రామంలో ఉన్నట్టు వాళ్ళు వస్తుంటారు కదా, నెట్ డబ్బులు ఇస్తుంటారా? మళ్ళీ బాకీలు పెడతా,
ఒక రోజు ఇస్తారు, ఒక రోజు పోయిద్ది, ఒక రోజు అట్ట ఇట్ట అయితేనే ఉంటుంది.
మళ్ళీ తర్వాత తెచ్చిస్తుంటారు.
తర్వాత తెచ్చి ఇస్తారు. ఆడికలు ఉంటుంది, ఆడికలకు తక్కువ ఉంటుంది. రోజు 25 సీసా. ఒక రోజు అట్లా ఇట్లా నడుస్తుంది.
అంటే ఈ కళ్ళు తాగితే ఏం లాభాలు ఏమేమి ఉన్నాయా?
ఓ కళ్ళు తాగితే ఆరోగ్యానికి మంచిది. సర్వరోగాలు కొట్టుకుంటాయి కళ్ళుకి.
కానీ ఈ మధ్యన జనాలంతా కల్తీ కళ్ళు ఇవన్నీ అవుతున్నాయి, కళ్ళు తాగాలంటేనే భయపడే కాడికి వచ్చిందట. ఎందుకంటే ఇట్లా
ఏ కల్తీ కళ్ళు ఇక్కడెక్కడదే, కల్తీ కళ్ళు అన్న మాట లేదు.
అంటే కొంతమంది, అందరిని అనం మనం.
ఏ కల్తీ కళ్ళు అనేదే లేదు.
ఎందుకు కల్తీ ఎందుకు చేస్తారు వేరేటోళ్ళు అయినా?
ఏ ఎవడు చేస్తుండు కల్తీ చేయి, ఇప్పుడు ఎవడు చేస్తాడు? కల్తీ చేసేటోడే లేడు ఇప్పుడు. ఇప్పుడు ఎవడు చేస్తుండు? ఆ రోజులు పోయినాయి.
కష్టపడి అందరు చెట్టు
కష్టపడి ఇంకా 4 చెట్లు ఎక్కుంటారు, కళ్ళు తీస్తుర్రు, పోస్తుర్రు స్వచ్ఛంగా.
ఇప్పుడు ఇంకోటి, మీరు చెట్టు ఎక్కాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది కదా.
ఇబ్బందే ఉంటుంది మరి ఇక.
ఒక రోజు ఒక మనిషి ఎన్ని చెట్లు ఎక్కలేస్తారు?
చెప్తూనే ఉంటుంది 10 చెట్లు ఎక్కుతాం.
10 చెట్లు ఎక్కుతావు. ఒక చెట్టుకు ఒక 10 సీసాలు దాకా అవుతుంది.
10 సీసాలు దిగుద్ది, 10 నుంచి 15 సీసాలు దిగుద్ది.
ఎంతమంది ఎక్కుతారు ఈ సైడ్ మొత్తం కూడా?
ఎక్కుతాను ఇక్కడ ఒక 7-8 మంది ఎక్కుతాను. ఇప్పుడు ఎవరు ఎక్కుతారు, అంతా మారిపోయారు.
అంటే కష్టంతో కూడింది.
ఇప్పుడు కొత్తగా ఎక్కని మా సైజు వాళ్ళు ఎక్కుతుర్రు ఇక.
అదే కష్టంతో కూడింది కాబట్టి.
మా అంత పోయిర్రు ఇక.
అంటే మీరు గతంలో కొంతమంది పాపం చెట్ల మించి కింద పడి చాలామంది చనిపోయిన వాళ్ళు, వాళ్ళకేమైనా ప్రభుత్వం తరపున ఏమైనా ఆదుకునే ప్రయత్నం ఇప్పుడు ఏమైనా మీకు ఏమైనా ప్రభుత్వం తరపున ఆదుకుంటారా మేము ఎలా ఏమైనా?
కింద పడిపోయిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు ఆదుకుంటామని చెప్తుర్రు, వస్తాయి అంటుర్రులే కానీ మా చుట్టం తడకమల్ల కాడ ఒక ఆయన పడిపోయిండు, వస్తాయి అని చెప్పారు. ఇంత మట్టుకు వచ్చేది లేదు, సచ్చేది లేదు. 10,000 చెక్కు వచ్చింది, అంతవరకు ఆపేసారు. ఇంత మట్టుకు ఆ పైసలు రాలే, ఏం రాలే,
ఎంత అసలు ఒక్క రూపాయి రాలే
ఒక్క రూపాయి రాలే. 10,000 చెక్కు వచ్చింది అంతే.
మీకు? ఏదో ఏదో అంటే గత గవర్నమెంట్ ఏదో పథకం పెట్టిండు అనేది ఉన్నది కదా.
పెట్టిండు అని అన్నారు, వస్తాయి అని అన్నారు. వచ్చిర్రు, ఇంటి వరకు వచ్చిర్రు, చూసుకుర్రు, చేసిర్రు, ఓ 10,000 చెక్ ఇచ్చిర్రు, వస్తాయి 5 లక్షల చెక్ అని చెప్పారు. ఇంత మటుకు రానే రాలే.
ఇంతవరకు
ఇప్పుడు సంవత్సరం అయిపోయింది.
మీకు నీరా ఉంటుంది కదా దీంట్లో, నీరా ఎట్లా తీస్తారా?
బర్రెంకలు ఇరిగినాయి, ఆయన లేచేది కూడా లేదు. ఇక నీర అంటే లొట్లు మంచిగా తేట గుంచి నీర వస్తుంది.
ఎట్లా వస్తుంది అది?
ఎట్లా వస్తుంది అంటే లొట్లు తేటగా చేయాలి, చేస్తే వస్తుంది నీర.
అంటే నీరా తాగితే ఏముంటుంది అన్న?
ఏముంటుంది, మంచిగా ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. ఈ మడ్డి అనేది ఉండదు, తేటగా మన నీళ్ళ మారి ఉంటుంది నీరు అంటే
మంచి నీళ్ళు లాగానే. అంటే నీర తాగితే బాగా మంచిది హెల్త్.
బాగుంటుంది అని ఇక అందరు తాగుతారు అది.
ఇంకా ఏ కళ్ళు తాగితే మనుషులకు మంచిది ఇందులో? అంటే ఈ పలాని పొరుపుదాడు పూద్దాడు అంటే దానికి దీని డిఫరెన్స్ ఏముంటుంది?
డిఫరెన్స్ అంటే పూద్దాడు కళ్ళు బాగుంటుంది. ఇక పరదాలు కూడా ఇప్పుడు మంచిగా ఉంటుంది, ఎందుకంటే కొత్త అప్పుడు బాగుండదు.
పోద్దాడు అంటే పోద్దాడు కళ్ళు ఎట్లుంటుంది, పరుపుదాడి కళ్ళు ఎట్లుంటుంది?
పోద్దాడు కళ్ళు మంచి చేదు నాదు మీద మంచిగా ఉంటుంది. ఇక పరదాడు కళ్ళు కొత్త అన్ని రోజులు కొద్దిగా పులుపు ఉంటుంది. తర్వాతకి పోద్దాడు కంటే మంచిగానే పరదాడు కళ్ళు కూడా ఉంటుంది.
బాగా బాగా కిక్కిచ్చి బీర్లాగా కిక్కిచ్చే కళ్ళు ఏది?
పోద్దాడు.
పోద్దాడే బాగా కిక్కిస్తుంది. ఒక లోట తాగితే ఇక కథం.
ఇప్పుడు పరదాల కళ్ళు కూడా బాగుంటుంది.
మొత్తం మీ దగ్గరికి అంటే ఇప్పుడు మన విలేజ్ ఉంది కదా, అంటే ఇక్కడ గ్రామంలో నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే వస్తుంటారు, ఎక్కడి నుంచి అయినా బయట నుంచి వచ్చేటోళ్ళు కూడా ఉంటారు?
ఇక బయట నుంచి అంటే ఇప్పుడు మనది పల్లెటూరు కాబట్టి బయట నుంచి ఎక్కువ రారు, ఏమైనా మన వాళ్ళే వస్తారు పల్లెటూరు కాబట్టి.
పనుల వాడికి పనులు చేసుకునేటోళ్ళు.
పనులు చేసుకునే వాళ్ళే, ఊళ్ళే ఉన్న వాళ్ళే వస్తారు ఇక.
కళ్ళు ఉంచు వాళ్ళకి ఉంచుకుని మాట్లా.
అటు ఆకాడేసిన
మంచానికి తాగు.
అల్లాడుతుంది అది,
ఆకుతోటి
అల్లాడుతున్నా.
పెద్ద ఆయన కొంచెం.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్కుతురే అన్న మీరు?
ఇప్పుడు నేను ఎక్కబట్టి 10 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాల నుంచి ఎక్కుతూనే ఉన్నారు. అప్పుడు మీ నాన్న మీ తండ్రులు అట్లా ఎక్కేవాళ్ళ?
మా నాన్న ఎక్కేది, మా నాన్న, మా పెదనాయనలు,
నాన్న వాళ్ళు ఎన్ని చెట్లు పొడిచేది నాన్న వాళ్ళు కూడా?
నాన్న వాళ్ళు కూడా మా మారిగానే ఎక్కుతూనే ఉండేది.
అప్పటికి ఇప్పటికి ఇప్పుడున్న మా జనరేషన్ కావచ్చు, కింది జనరేషన్ అసలు తాడు ఎక్కేటోళ్ళే లేరు కదా.
ఇప్పుడు లేరు ఇక, యాడూరు ఇక మాతోటి క్లోజ్.
రాను రాను కొంచెం కళ్ళు అనేది తక్కువ అయిపోతుంటుంది కదా.
చాలా తక్కువ అయిపోయింది, ఎక్కే వాళ్ళు లేకుండా అయిపోయింది.
ఎందుకు ఇప్పుడున్న వాళ్ళు ఎందుకు ఎక్కలేకపోతున్నారు?
ఏం ఎక్కుతారు, పొద్దుకు 3 సార్లు ఎక్కాలంటే, ఎక్కి కళ్ళు తీయాలంటే ఏంది చిన్న పని అది.
చాలా హార్డ్ వర్క్.
ఈ ఎండకు తిప్పలు పడాలంటే ఎక్కాలంటే చాలా ఇబ్బంది.
ఆ! కష్టంతో కష్టంతో కూడిన పని.
ఉంటుంది పండుదాల కళ్ళు అంటే ఇక అప్పుడు వానలు పడుతుంటే ఎక్కాలి.
హ్మ్. ఏంటి ఈడికు ఏమేమి ఏమేమి వాళ్ళు కళ్ళు తాగడానికి వచ్చిన వాళ్ళు ఏమేమి తెచ్చుకుంటారు ఈడ తినడానికి ఏమన్నా?
ఇంకా వాళ్ళ ఇష్టం, వెయ్యి తినేటి వాళ్ళు వెయ్యి తెచ్చుకుంటూనే ఉంటారు.
అంటే బొబ్బర్లు లేకపోతే
బొబ్బర్లు తెచ్చుకుంటారు, బోండాలు తెచ్చుకుంటారు, శనక్కాయలు తెచ్చుకుంటారు, అన్నీ తెచ్చుకుంటారు.
శనగలు, పల్లీలు. ఆ!
వెయ్యి తినే వాళ్ళు వాళ్ళు, చికెన్ తెచ్చుకునే వాళ్ళు చికెను.
చికెన్ తెచ్చుకున్నట్టు చికెన్. అంటే మొత్తం అందరితోని మంచిగా ఈడ కూర్చొని అందరు కుటుంబ సభ్యులాగా కూర్చొని కలుగా
అందరం ఒకే తిరిగి ఒకే దాంట్లో తాగుతూనే ఉంటాం, అందరం ఒక మాదిరిగా పోతాం.
తాగి కుటుంబ సభ్యులాగా అన్ని ఏ క్యాస్టులు, కులాలు మతాలు ఏముండవు ఇక్కడ.
ఇక ఆ తేడాలు ఏం లేవు, ఏవి లేవు.
ఇక్కడికి వస్తే
కూడా ఈ లొట్లు ఇలా ఇంతమంది ఇంతమంది లేవు,
అంతే.
ఇక్కడ ఉన్న ఇప్పుడు ఈరోజు ఇంతవరకు అయిపోయిందా కళ్ళు? ఎన్ని సీసాలు అయినట్టు ఈరోజు?
అయింది ఒక 40-50 సీసాలు అయింది.
40-50 సీసాలు ఇక.
గంట లేట్ అయితే కళ్ళు దొరకనే దొరకదు.
అయింది.
నీ చెప్పు పెద్ద మనిషి, ఎట్లా ఇప్పుడు ఊళ్ళలో మంచి జనరల్గా ఇట్లా కళ్ళు తాగుతుంటాం కదా, బీర్లు మందు కాకుండా కళ్ళుకి ఎట్లా అలవాటు అవుతారు?
అంటే నువ్వు తాగుతావా?
కళ్ళు ఎంతమంది ఎన్ని సీసాలు వచ్చి ఇక్కడ అంటే మీ దోస్తులు కావచ్చు మీరంతా ఎంతమంది వచ్చి కూర్చొని తాగిపోతుంటారు?
రోజు ఐదారు వచ్చి కూర్చొని తాగిపోతాం. మందు అయితే బాగుంటుంది అని వచ్చి కళ్ళు తాగిపోతాం.
బాగా ఈ మధ్యన బీర్లు
మళ్ళీ నవ్వెందుకే
మధ్యన బీర్లు మందు అలవాటు అయ్యారు కదా జనాలు. కళ్ళు రుచి వెనకట్లాగా రుచి ఉంటుందా ఏమన్నా తప్పుతుందా?
ఏ బ్రహ్మాండంగా ఉంటుంది రుచి, మంచిగానే ఉంటుంది. రోజు ఈయనే తాగుతాం వచ్చి మేము.
ఎన్ని తాగుతుంటారు
రోజు తాగుతాం వచ్చి.
ఇప్పుడు ఎండాకాలం కదా, ఏం పనులు బావి పనులు ఏముండవు?
పని ఉన్న నాడు ఈయనే తాగుతాం, పని లేని నాడు కూడా తాగుతాం వచ్చి.
పనులు ఏముంటాయి ఇప్పుడు ఎండాకాలం పొలం పనులు?
ఏం పని లేవు, పొలాలు గిట్ట అన్నీ అయిపోయినాయి, ఏం పని లేవు.
ఎంత వ్యవసాయం ఎంత చేస్తారు మీరు?
శాతం 3 ఎకరాలు పెట్టిన నాటు.
అంటే ఇప్పుడు కళ్ళు రోజు అంటే ఎండాకాలం కదా ఇది, పొద్దుగాల లేచి వచ్చి కళ్ళు తాగి వెళ్ళిపోయి ఇంకా మిగతా పనులు ఉంటే చూసుకుంటారా?
చూసుకుని చూసుకుని అన్నం తిని ఎండ ఇదిగా పండుకుంటాం.
అని తాగిండు కళ్ళు
గొర్రెలు ఏమైనా ఉన్నాయా?
గొర్రెలు లేవు,
గుడ్లు వెనక
తాగనట్టుందిగా,
ఎడ్లు ఉన్నాయి.
మరి ఇట్లా ఎండాకాలం కదా వాటికి మేత అవన్నీ
లోట ఆడుంది ఏది చెమ్ము.
ఇంటికాడ ఉంది మేత.
ఇక్కడ ఉంది.
పేరేం పేరే?
కేశపైన అంజయ్య.
ఇక్కడ ఏం చేస్తారు మీరు?
గొర్రె కాసుకోవటం, వ్యవసాయం చేసుకోవటం, బేరం చేసుకుంటాం.
ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
ఉన్నాయి ఒక 30 40, ఒకసారి 50 ఉంటాయి, 60 ఉంటాయి.
ఇప్పుడు దగ్గర దగ్గర 46 డిగ్రీల ఎండ కొడుతుంది, మరి పోతురా మరి గొర్రెలు ఏమట?
వ్యాపారం చేస్తాం. గొర్రె బాబు ఇంటికాడ కూర్చుంటే బత్తాయి, ఇంటికాడ కూర్చుంటే బత్తాయి.
మరి ఎట్లున్నది ఎండకు తట్టుకోగలుగుతున్నావా?
మేము ఎండగిట్టే కలబడి తాగుతాం, ఈయన కూర్చుంటాం. ఆ చెట్టు కింద ఆ చెట్టు కింద కలబడి తాగి ఇటువంటి కాడికి వస్తాం, నిమ్మలంగా కూర్చుంటే కలబడి
గౌతమ్ ఒక నిమిషం ఆగు. కలువు కలువు
తాగి గొర్రె పడి ఒళ్ళు చల్లబడతా ఉంటుంది.
అది దమ్మారు తాగి చల్లబడింది పానం.
కాదు, చేనులకు రానిస్తలేరట కదా కొన్ని గొర్రెలని, ఇబ్బంది పెడుతున్నారట కదా.
పానం విద్యుత్ కాస్తలేదు.
కళ్ళు తాగినాక మళ్ళీ స్టార్ట్ చేస్తుండు. మంచిగా ఉండే.
నువ్వు కూడా మాట్లాడు.
అబ్బా
ఇబ్బంది పెడతాడు కానీ తోటలలో వేరే తోటలకు చేనులకు రానియకుండా.
కళ్ళు మటుకు కొంచెం కళ్ళు అయినా కొంచెం నిమ్మలంగా రెస్ట్ తీసుకుంటా.
సిక్కు వచ్చిన.
సొక్కు వచ్చి నేను కొరత తిరిగి సొక్కు వచ్చిన కొంచెం అయినాక ఇబ్బంది ఎందుకు పెడతారు? సేలు డబ్బులు పెట్టి కొంటాం, సేలు డబ్బులు పెట్టి రైతుల కాడ సేలు డబ్బులు పెట్టుకొని మేపుకుంటాం.
ఇప్పుడు జువాల కాడికి పోతే ఎవరి చేనులలో పడితే కొంచెం కులం పెట్టి దూషిస్తుర్రా మిమ్మల్ని ఏమన్నా?
తిడతారు తిడతారు తిడతారు, కొడతారు కొట్టినా కానీ కాళ్ళు ఇలా పట్టుకోవాలి, అటు మేపుకోవాలి, తిరగాలి. కాకపోతే 10 రూపాయలు ఇచ్చి చేను కొనుక్కోవాలి, గొర్రెలు మేపుకోవాలి, అటు బతికించుకోవాలి.
అంటే ఇప్పుడు పంటలు ఎక్కువైనాయి, నీళ్ళు కొంత పంటలు ఉన్నాయి. గతంలోకి ఇప్పటికి తేడా ఏముంది?
ఇప్పటికి తేడా ఉందంటే ఇప్పుడు అంత ఎండాకాలం కదా, ఎండాకాలం ఇప్పుడు ఏం కాదు. సేలు లూట్లు పోయే ముందర సేలు కొనుక్కో,
ఇప్పుడు దేశం పోవడం అని అంటారు, యాదవ్ భాషలో దేశం పోవడం అంటారు, గొల్ల వాళ్ళ భాషలో దేశం.
ఆ దేశం పోవాలి. ఆనకాలం రోజు ఇక్కడ నెగిలే ఉపాయం ఉండదు కదా, అప్పుడు దేశం పోతాం.
అంటే ఎక్కడికి పోతారు?
నల్గొండ, హైదరాబాద్, ఇండ్ల ప్లాట్లు మిర్యాల కూడా ఎక్కడ విశ్రాంతి ఉంటే అటే పోతాం.
ఎన్ని కిలోమీటర్లు పోతారు అట్లా?
దగ్గర దగ్గర 100, 200-300 కిలోమీటర్లు కూడా పోతాం.
200-300 కిలోమీటర్లు. అటు పోయినప్పుడు ఇప్పుడు ఇక్కడ అంటే ఈ ప్రాంతం కాని ప్రాంతానికి పోతుంటారు కదా మీరు. ఇప్పుడు విలేజ్ ఈ గ్రామానికి అలవాటు అయిన వాళ్ళు, అక్కడ మీకు ఇబ్బందులు ఉండవా? గొర్రె పిల్లలు పోవడం, దొంగలు ఆ బెడద ఉంటుందా?
దొంగల ద్వారా వస్తూనే ఉంటారు. వస్తే వాళ్ళని కాపాడుకోవాలి, మేము కాపాడాలి, పోయేదాన్ని చూసుకోవాలి, ఉండేదాన్ని చూసుకోవాలి. వానలు కొడుతూనే ఉంటే ముసళ్ళు ఇస్తే తిప్పలు పడాలి, కష్టపడితేనే.
పడతారు. ఇప్పుడు ఈడ కళ్ళు తాగుతుంటావు, ఈడ కళ్ళు అలవాటు అయినది కదా, మరి అక్కడికి పోతే ఎట్లా మరి?
యానకాలం కళ్ళు గిళ్ళు ఇవన్నీ ఏమి ఉండవు ఇక మాకు.
పనే
యాన ఊళ్ళోకి వస్తేనే పుష్కలంగా దాగుకుంటూ ఉంటాం.
ఇక ఊళ్ళోకి రోజు వచ్చి రోజు కళ్ళు తాగుతావా?
రోజు అది ఇక్కడ ఊళ్ళో ఉన్న రోజు రోజు తాగుతూనే ఉంటాం.
ఈడ ఇప్పుడు ఈడున్నంత కాలం.
యానకాలం రోజు ఈ కళ్ళు ఓలికిస్తారు, ఆనకాలం బంద్ ఉంటుంది.
మరి కళ్ళు తాగి జువాలకి ఎట్లా పోతారు?
కళ్ళు అయితే ఒక్కరు ఉంటాం, 10 మంది ఉంటాం కాబట్టి వాడు కూర్చున్నాడు, వాడు పోతున్నాడు, ఆ సెట్ కింద ఈ సెట్ కింద ఇట్లా నడుతూనే ఉంటుంది.
ఇప్పుడు జువాలతోనే ఎంత సంపద ఉంటుంది?
ఇక సంపాదన అయితే 10 కాళ్ళు ఉంటే ఓ రెండు మీకు ఒకటి చేస్తున్నాడు, ఒకటి పుడుతున్నాడు, ఒకటి అవుతున్నాడు, ఒకటి పోతున్నాడు. ఒకటి అమ్ముకుంటే కళ్ళు పొట్టు కళ్ళు పట్టుకెళ్తాయి, ఒకటి అమ్ముకుంటే చేను కడతాం. ఇక ఒకటి
మంచి మంచి ఇన్కమ్ ఉంటుందా గవర్నమెంట్ జాబ్కి? అంటే ఒక సామెత ఏంటంటే గొల్లోల దగ్గర ఉన్న సంపద ఎవరి దగ్గర ఉండదు అనేది బయట సామెత ఉంటుంది. నిజంగా
మరి కాసుకొని కష్టపడితేనే మరి ఆ సంపాదన ఉండేది.
సరే కష్టపడతారు, చాలా కష్టపడతారు. దాదాపు ఒక రోజుకు ఒక 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు కూడా నడుస్తారు మీరు, కాదట్లే. కానీ సంపాదన ఎట్లా ఉంటుంది, ఎంత ఉంటుంది నెలకు? అంటే ఓవరాల్గా పిల్లలు కావచ్చు, మీరు అమ్ముతుంటారు కదా, ఒక నెలకు ఎంత ఉంటుంది?
అక్కడ గొర్రెలు ఉన్న దాన్ని బట్టి ఒక 100 జువాలు ఉన్నాయి అనుకో, ఎప్పుడో 10 గల పిల్లలు వెళ్తూనే ఉంటాయి. నెలలకు ఒకసారి నెలలకు ఒకసారి పిల్లలు వెళ్తూనే ఉంటాయి. మనం చేను కూరగాయలు వేసుకున్నట్టే ఇక.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే 50 జువాలు ఉంటాయి కదా, ఒక 50 గొర్రెలు ఉన్నాయనుకో, 50 గొర్రెలను గుర్తుపట్టలేస్తావా నేను? ప్రతి గొర్రెని
ప్రతి గొర్రె గుర్తుపడింది. ఇప్పుడు అంతా ఐదుగురం కలిసిపోతాం. నీ గొర్రె నా గొర్రె అని ఎట్టారు కూడా అందరికీ ఓన్ గొర్రె అంటే
ఎట్లా గుర్తుపడతావు? ఎట్లా అంతమంది ఇప్పుడు ఒక 10 మంది ఒక 5గురు పోతే పెద్ద ఒక 1000 మంది దాకా పోతారు కదా, ఒక 500 జువాలో 100 1000 జువాలు
ఏ జువాలు కూడా కలిసిపోతాయి. వాళ్ళ గొర్రెలు గుర్తుపట్టుకుంటున్నారు, వాళ్ళ గొర్రెలు గుర్తుపట్టు పిల్లలతో సదాగా.
ఎవ్వరు గొర్రెలు వాళ్ళే పిల్లతో సహా. ఎట్లా ఎట్లా సాధ్యం అది?
అది మా మా మొదటి నుంచి కుల వృత్తి అది.
హ్మ్.
ఇప్పుడు తాడి చెట్టు ఎక్కితే ఆయనకు తాడు ఎట్ట ఎక్కువ వస్తుంది?
హ్మ్.
ఇప్పుడు కళ్ళ తెచ్చిపోస్తాడు.
హ్మ్.
మేము కూడా అదే కుల వృత్తి.
కులం వృత్తి.
ఇప్పుడు మంగళవాడికి జుట్టు ఎట్ట గీకాలండి ఆయనకి ఏమరక వాడు వంగబెట్టి గీకుతాడు, ఎంత అయినా కానీ వంగబెట్టి గీకుతాడు.
ఇప్పుడు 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 మీ తాతలు, మీ తండ్రులు ఇదే కుల వృత్తా?
మా తాతల ముత్తాతల కాంచి కూడా
హ్మ్. మొత్తం అదే.
మొత్తం అదే.
ఇప్పుడు గౌన్లతోని మీకు అంటే ఈడ ఊళ్ళలో అందరితోనూ సత్వర సంబంధం.
ఇప్పుడు పైసలు లేవు అనుకో చేతుల, ఆ గౌన్లో తాళి గీసిన అనుకో, మాపడికి 2 రోజులు తోలుతాం కానీ రోజు ఇంత కలుపు అని కూడా తోలుతాం, పెంట పెడతాం.
పెంట పెట్టడమా? హ్మ్.
ఆ పెంట కొరకు ఆ గౌన్లో కూడా కలిపోతాడు.
హ్మ్.
తోల 4 రోజులు 4 రోజులు కలిపోతాడు.
ఇప్పుడు పెంట పెట్టినప్పుడు ఏమైనా డబ్బులు ఇస్తుంటారా బయట దేశానికి పోయినప్పుడు?
దేశానికి పోయినప్పుడు ఇస్తోళ్ళు ఇస్తారు, ఏనోళ్ళు లేరు.
హ్మ్. ఇప్పుడు మీకు ఆహ్, హ్మ్. తిండికి సంబంధించింది. మరి మీకు ఇబ్బంది ఉండదా అక్కడ తిండి ఎట్లా?
తిన్నాడే కొనుక్కొచ్చుకుంటాం, ఏమైనా కొట్టు మీద పోతాం, కంట్రోల్ బియ్యం కంట్రోల్ బియ్యం కొనుక్కొచ్చుకొని తిని, ఆన్లు కొడితే కూడా డారేసుకొని అట్లా కొబ్బరి పెట్టుకొని వండుకొని తినాం.
హ్మ్. హ్మ్. డేరేసుకొని. కొప్పలు.
ముసురు పెడతాడు, తెల్లారి పొద్దున్న నిలబడే ఉండాలి.
చాలా ఇబ్బందిగా ఉండదు అక్కడ కుక్కలు అని ఎప్పుడైనా అడవులలో పోతున్నప్పుడు ఈ జంతువులతోని ఈటికి నక్కలతోని?
అది తెల్లారి పొద్దున్న బ్యాటరీలు కొట్టుకోవాలి, కాపలు కాసుకోవాలి.
హ్మ్. నైటు నైటు
నైట్కు నిలబడి కాసరే, పొద్దున్న కాసరే, ఇక 24 గంటలు కాసరే జాములే.
24 గంటలు ఇగ. ఎట్లా మరి
గంట
నలుగురు పాతారు, ఇద్దరు నలుగురు నాలుగు ఇద్దరు పాతారు, ఇద్దరు కాస్తారు.
ఓహో! ఇద్దరు ఎప్పుడు ఉండాలి.
ఇద్దరు ఎప్పుడు
మరి ఇప్పుడు ఒక ఇద్దరు కాస్తారు. ఒక ఇద్దరు పడుకుంటారు. మరి వీళ్ళకి నిద్ర సరిపోకపోతే ఎట్లా?
ఇక తిప్పల పడాలి మరి, నిద్ర ఎట్ట సరిపోదు. ఇద్దరు కాసేపు పండుకుంటారు అనుకో, మళ్ళీ ఇద్దరు కాసేపు పండుకుంటారు. ఎప్పుడు ఇక తెల్లారిందని కాపలు కాస్తారు. మళ్ళీ తెల్లగడ్డ పోవాలి, కట్టి తెచ్చుకోవాలి, పిడిక తెచ్చుకోవాలి, బియ్యం తెచ్చుకోవాలి, కూరగాయలు తెచ్చుకోవాలి, ఆడ వండుకోవాలి, తిని మళ్ళీ 9
పోతున్నాయి. ఈ జర్నీలో పోత పోతున్నాయి ఇవన్నీ.
పోత పోతున్నా. ఇవాళ ఈ ఊళ్ళో పోతే రేపు ఆ ఊళ్ళో పండుకుంటే ఏడన్నా పొద్దుతే బో కూడా ఉండదు.
ఆ! ఉపవాసంతోనే ఉండాలి.
ఉపాసం కూడా బండాలి. వర్షం కొట్టి దానికి ఆడ వండుకుంటే టైం లేదనుకో,
జ్వరాలని, హెల్త్ ఇష్యూస్ రావా? హెల్త్ సమస్యలు ఏం రావా మరి అట్లా?
ఇక వస్తూనే ఉంటే వస్తే జ్వరాలు వస్తే ఇంటికి వస్తూనే ఉంటాం. మరి జ్వరాలు వస్తే డాక్టర్ పిలుచుకోవాలి, సూదులు వేసుకోవాలి, అయ్యి అమ్మని కూడా మూలు కూడా అటు కాస్తూనే ఉండాలి.
ఇప్పుడు ఇంకొకటి మీ తాతలు, మీ తండ్రులు కంచి కాస్తుర్రు కదా! అప్పటికి ఇప్పటికి తేడా ఏమనిపిస్తుంది గొర్రెలు కాసుడు విషయంలో?
అప్పటికిప్పుడు కాసుకుంటానికి ఇవాళ అయ్యాటి బాధలు అయ్యాలో ఉన్నాయి, ఇయ్యాటి బాధలు ఇయ్యాలో ఉన్నాయి.
హ్మ్. అంటే అప్పుడు బాగుందా? ఇప్పుడు బాగుందా అది?
ఇక అప్పుడు ఉన్నది మా తాతలు ముత్తాతలు కాసిన కాంచి అయితే మేము కాసిన వరకు అయితే మంచిగా అయితే కష్టం ఉంది వాటితోటి.
హ్మ్. ఇప్పుడు జువాల మంచి కలిపి జువాల ఇప్పుడు అప్పుడు ఒక జత అమ్మితే ఎంత ఉండే?
ఇదే నీది.
ఇప్పుడు జత అమ్మితే ఎంత ఉండేనే? రేట్ ఎంతుంది?
అప్పుడు కళ్ళు పోస్తే రూపాయకు మార్గంతో కళ్ళు పోసేది. అప్పుడు మా గొర్రె పిల్లని అమ్మితే
నువ్వు కానీ.
1000 రూపాయలు, 500, 200, 300 గొర్రె పిల్ల కొండే. ఇలా గొర్రె పిల్ల 600 అమ్ముతుంది కాబట్టి కళ్ళుకి 25 రూపాయలు అయింది, 6000 అమ్ముతుంది కాబట్టి.
మరి kcr వచ్చి kcr గొర్రెలు ఇచ్చారు కదా, దాని గురించి ఎట్లుంటుంది?
ఇక kcr గారికి అది బండి అక్క దిగ పోను వచ్చుడు అవన్నీ ఏముంది కాసే అన్న ముందర పడా. kcr చేసుక మూలారింది మొత్తం సచ్చుడు బతుకుడు.
గొర్రెలను మొత్తం నేనే ఆదుకున్నాను చెప్తాడు కదా kcr మరి.
చెప్తూనే ఉంటాడు ఆయన బాధలు ఆయన చెప్తూనే ఉంటాడు, మా బాధలు మాకే ఉంది. ఇక బాధలు వాళ్ళే చెప్పుకుంటాడు.
kcr డీడీలు కట్టించుకొని ఇప్పుడు 6 నెలలు అయిపోయా ప్రభుత్వం బాయ్.
కొంచెం ఇచ్చినోడికి ఇచ్చాడు,
ఇప్పుడు ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే, ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు ఉన్న డీడీలు కట్టి సంవత్సరం అవుతుంది. దాని వడ్డీ ఇంట్రెస్ట్ కూడా లేకపోయింది. ఆ కలెక్టర్ కాడికి పోతున్నాము, గవర్నమెంట్ అంటాడు, గవర్నమెంట్ అంటాడు, కలెక్టరు పోయి వాపసు ఇచ్చి డీడీలు కూడా వాపసు మా 44,000 కట్టినాం.
డీడీ ఎంత కట్టిర్రు? 44 కట్టి ఎన్ని సంవత్సరం అవుతుందా?
సంవత్సరం అయింది.
ఇప్పుడు మీరు అందరూ మరి ఎంతమంది కట్టిర్రు ఆల్మోస్ట్?
మా ఊళ్ళో ఇప్పుడు దాదాపులో ఒక 50 డీడీలు దాకా కట్టే ఉన్నాయి.
అవి రిటర్న్ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
రిటర్న్ వచ్చి ఆ రిటర్న్ కూడా ఆల్రెడీ కలెక్టర్ కాడికి పోయి రిటర్న్ పాస్ చేయాలని చెప్పేసి కూడా పెడితే వస్తాయి పోతాయి అని కూడా మీ పైన అధికారులతోటి చర్యలు తీసుకోవాలి, వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం దాన్ని రికవర్ చేసి ఏదో మాకు చెప్తేనే మేము చేయాలి అని చెప్పి చేసాడు. ఈ 2-3 రోజులు ధర్నా చేసాడు కూడా ఉంది.
అదే
ఆల్రెడీ పోయి వచ్చినాం, ఆ డీడీలు కూడా రిటర్న్ బ్యాక్ కోసం చేసినాం. వాళ్ళు పట్టించుకోవట్లేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా మినిస్టర్ దగ్గర కన్నా తీసుకుపోయారు?
ఈ kcr పెట్టిన పథకాలకు అసలు కాంగ్రెస్ సంబంధం లేదంటారు వాళ్ళు.
మేము డబ్బులు కట్టినామని అడగలేరా మరి?
ఆ డబ్బులు కట్టాలంటే మాకు ఆ బ్యాంకు నుంచి కానీ దాని గురించి కానీ ఉంటే మేము ఆ పైన అధికారులు చెప్తేనే వస్తాయి అని వాళ్ళు అధికారులు చెప్తారు.
అంతేనా? సమాధానం లేదు. సమాధానం
సమాధానం ఏం లేదు, ఆల్రెడీ రికవరీ కోసం కూడా పోయినా. మా ఊళ్ళ నుంచి ఒక 45-55 మంది కలెక్టర్ ఆఫీస్ కూడా పోవడం జరిగింది.
కలెక్టర్ ఏమన్నాడు మరి?
కలెక్టర్ ఏమంటాడు, మాకు పైన నుంచి రావాలి కదా, ఆదేశాలు రావాలి కదా, ఆదేశాలు వస్తే మీ రిటర్న్ డీడీ ఇవ్వడమా లేకపోతే గొర్రె ఇవ్వడమా అని అంటున్నారు. కానీ ఆ స్కీమే లేదు, ఆ స్కీమే లేదు, ఏం లేదు.
అంతేనా?
ఇప్పుడు దాదాపులో 1 ఇయర్ అవుతుంది. ఆ వడ్డీ అసలు ఆ డబ్బులకు వడ్డీకి సంబంధం లేకుండా పోతుంది. పేదలు ఒక్కొక్కరు డబ్బులు లేక నేను కూడా అప్పు తీసుకొచ్చి పెట్టినా, 2 రూపాయల ఇంట్రెస్ట్ తోటి అప్పు తీసుకొచ్చి పెడితే ఇప్పుడు దాదాపులో ఒక 18,000 రూపాయలు ఇంట్రెస్ట్ అయింది.
అబ్బా.
అది
ఇప్పుడు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా కోరుకుంటారు మరి? దీని గురించి చర్యలు జరగాలి కదా ఏదో ఒకటి అయితే. ఆయన వాస్తవం అవాస్తవం ఏమన్నా
వాళ్ళు పట్టించుకోవట్లే కదా. ఫస్ట్ పైనుంచి ఉన్న గవర్నమెంట్ పట్టించుకుంటే కదా, వీళ్ళ అధికారులు ఏం చేస్తారు, ప్రభుత్వం చేస్తేనే కదా అధికారులు చేసేది.
సరే అలా ఏమైనా స్కామ్ జరిగినా కానీ ఏదైనా చర్యలు జరగాలి కదా పట్టించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం.
వాళ్ళు పట్టించుకోవాలని కోరుకుంటున్నాం మేము కూడా, మాకు కూడా డబ్బులు రావాలి కదా, దాని గురించి ఆలోచిస్తున్నాం.
అంతేనా? Okay right. అన్న నమస్కారం అన్న, మీ పేరమ్మా?
నమస్తే అన్న. అశోక్ అన్న, కేశవేన్ అశోక్.
అన్న మీరు ఏం చేస్తారండి ఇక్కడ?
ఎంకామ్ కంప్లీట్ అన్న.
ఇప్పుడు ఏం చేస్తున్నారు? జాబ్ చేస్తారా?
ప్రజెంట్ ఖాళీ అన్న.
ఖాళీయా?
ఖాళీ.
మరి కళ్యాణానికి వచ్చారు కదన్నా మీరు ఇంత ఎంకామ్ చదువుకొని?
ఇక ఫ్రెండ్స్ తోటి ఇక్కడికి వచ్చేసి అన్న, రెగ్యులర్గా వస్తాము ఖాళీగా ఉన్నప్పుడు. కళ్ళు బాగుంటుందని రెగ్యులర్గా వస్తాము ఇక్కడికి.
అవునా? అంటే మందు మీరు చేస్తారా మరి? మందు కలిపింది ఏర్పడుతుందా అన్న? మీరు మందు కళ్ళు అంటారు కదా ఈ మధ్యలో.
అంటే మందు ఇక్కడ ఏముండదు అన్న, మందు పల్లెటూరులో అంతగా ఏముండదు, ఇక్కడ బాగుంటుంది. సిటీలలో అంటే కళ్ళు దొరకక అక్కడ ఉండొచ్చు, కానీ ఇక్కడ అయితే
అంటే ఏదో ఒక రోజు వస్తారా? లేకుంటే డైలీ అంటే మీకు
అంటే ఖాళీ టైంలో అంటే తాగముద్దు అయినప్పుడు ఇప్పుడు ఒకసారి.
ఇప్పుడు ఎంకామ్ చదువుకొని మీరు అసలు ఖాళీగా ఉంటారు ఇప్పుడు.
అవునన్న.
అంటే ఏదైనా వేరే ఏమైనా పెట్టుకున్నారు జాబ్ కోసం ట్రై చేస్తారా? గవర్నమెంట్ జాబ్లకు లేకుంటే ప్రిపేర్ అవుతారు అన్న?
ట్రై చేస్తున్నాను అన్న, ప్రిపేర్ అవుతున్నా.
ఎట్లుందన్న మరి ఇప్పుడు రాష్ట్ర మొత్తం పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఏ పార్టీ అంటే ఏ పార్టీకి వేస్తే బాగుంటుంది ఇట్లా నిరుద్యోగులు?
ఎక్కువ శాతం అయితే bjpకి మొగ్గు చూపుతారన్న.
bjpకేనా?
అవునన్నా.
ఈసారి ఇక మరి మీ నల్గొండ పార్లమెంట్ bjp వచ్చే అవకాశం ఉందా?
వస్తుంది అన్న, పక్కా వస్తుంది, పక్కా వస్తుంది.
వస్తుందా? 10 సంవత్సరాల నుంచి bjp ఉందన్న. మీ నిరుద్యోగులకైనా సరే, మీ అంటే ఎడ్యుకేషన్ పర్సన్లకు మేము మనకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ వచ్చినాయా? ఏం జరిగినాయి?
అంటే సెంట్రల్ నుంచి బాగానే ఉన్నాయి అన్న జాబులు, స్టేట్ నుంచి కొంచెం తక్కువ.
ఓకే. ఇప్పుడు మొన్న రీసెంట్గా revanthreddy ఏమంటుంటే మెగా డిఎస్ ఇచ్చినాం, మెగా మేమే జాబులు ఇస్తాం, 2 లక్షలు ఇస్తాం నెలకు సంవత్సరానికి అని చెప్తున్నా.
వెయ్యన్న ఇంకా నమ్మకం లేదు కన్నా.
నమ్మకం లేదా కాంగ్రెస్ మీద?
ఆల్రెడీ మొత్తం రైతులు ఇబ్బంది పడుతుర్రు, ఇక మొత్తం నెగిటివే వస్తుంది వాళ్ళ మీద.
4 నెలలు అవుతుంది కానీ 4 నెలలు ఏమంటుండంటే ఆగస్ట్ 15 పని మేము నెరవేరుస్తాం, 6 గ్యారంటీలు అంటారు. 4 నెలలకి ఇంత ఆనందం చేస్తారు, 10 సంవత్సరాలు పరిపాలించారు కదా బీఆర్ఎస్ పార్టీ, మాకు కూడా టైం కావాలి కదా అంటారు.
టైం అంటే ఇప్పుడు ఏమంటే అర్థమైంది కదన్న, ఇవి ఎట్లా చేస్తుర్రు ఏందని. ఇప్పుడు మొత్తం అవి పాలన వచ్చిన కాంచి రైతులు మొత్తం ఇబ్బంది పడుతుర్రు, దానివల్ల చాలా దెబ్బతింటారు, మైనస్ చాలా వస్తుంది కాంగ్రెస్ పాలనకి.
ఓకే.
రుణమాఫీ లేదు, ఏ చీరలో చూసినా నీళ్ళు లేవు, రైతులు ఆ గొడ్లు గొర్రెలు మొత్తం నీళ్ళు దొరకక మేత దొరకక ఇబ్బంది పడుతుర్రు, చాలా ఇబ్బందిగా ఉందన్న.
ఇప్పుడు ఆర్కే కూడా ఏమంటుంటే ఫ్రీ కరెంట్ ఇచ్చినాం, 200 యూనిట్లు ఇచ్చినాం, ఇంకా ఫ్రీ బస్ పెట్టినాం.
ఫ్రీ బస్ దేనికన్నా
మహిళల ఆర్థికంగా బలం కావడానికి ఆ ప్రయత్నం అంటది ఒకటి.
అది అంతా వృధానా, ఫ్రీ బస్ అనేది వేస్ట్, ఇక వేస్ట్.
ఫ్రీ బస్ అనేది వేస్టా? ఇప్పుడు 6 గ్యారంటీలు ఏమన్నా అమలైతే మీకు నమ్మకం ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వంలో?
నమ్మకం అయితే లేదన్న. ఇప్పుడు రైతులకు రుణమాఫీ చేస్తే అంత కొంత ఉంటుంది, కానీ రుణమాఫీ చేయకపోతే నమ్మకం అనేది కోల్పోతారన్న, అంతే.
అంతేనా సార్? మరి ఫైనల్గా దేశం మొత్తంలో ఏ పార్టీ వస్తే బాగుంటుంది, మోడీ రాహుల్ గాంధీ?
మోడీ ఉంటే ఒక మనకు ఇండియాకి ఒక సెక్యూరిటీ లాగా, ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా ఉంటాడన్న. ఎందుకంటే ఆయనకు ఏది సంపాదించుకునే ఆలోచన ఏముండదు, వెనకేసుకునే ఆలోచన ఏముండదు, మొత్తం దేశం కోసం పోరాటం చేసే విధంగా ఉంటాడు ఆయన. ఇక రాహుల్ గాంధీ అంటే వాళ్ళ గురించి
రాహుల్ గాంధీ, మరి రాహుల్ గాంధీ మీ అభిప్రాయం రాహుల్ గాంధీ మీద?
ఇక ఆయన గురించి
తన కూడా అంటే పెద్ద ఫ్యామిలీకి వచ్చి నేను పెళ్లి చేసుకుంటా, నేను దేశం కోసం సేవ చేస్తా అంటుడుగా.
ఏమన్నా ఇక అది నమ్మకం లేదు, లేదు.
నమ్మకం లేదు రాహుల్ గాంధీ మీద. 10 సంవత్సరాలు చూసిరు అన్న మోడీని, మరి ఒకసారి అవకాశం ఏమని అడుగుతుండ్రు రాహుల్ గాంధీ?
ఇక జనాలు ఆలోచన ఎట్లా ఉందన్న ఇక మనకేమరక.
కాదు, ఇప్పుడు ఇంత నమ్మకం చదువుకున్నారా? మీ bjp వైపు మొగ్గు ఎందుకు, bjp వైపు ఎందుకు మొగ్గు చూపిస్తారు మీరు ముఖ్యంగా?
ఆర్మీ గురించి కానీ వేరే అదర్గా వేరే కంట్రీ గురించి మన కంట్రీ చూసుకున్నా కూడా స్ట్రాంగ్గా ఉండడానికి ఆ వ్యక్తి మోడీ అనే వ్యక్తి, ఆ ప్రధానమంత్రి గారు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. అందువల్ల
ఈసారి అందుకే మీ bjp వైపు మొగ్గు చూపిస్తారు.
bjp వైపు మొగ్గు చూపుతున్నాం.
నల్గొండలో bjp గెలిచే అవకాశాలు ఉందన్న పార్లమెంట్కి?
గెలుస్తుంది అన్న.
మరి కాంగ్రెస్ మీద మీ అభిప్రాయం ఏందన్న? మొత్తం నల్గొండ మొత్తం రెడ్డి జిల్లా అంటారు కదా.
అంతా రెడ్డి జిల్లా అన్న. ఇప్పుడు మనకు బీసీలకు కానీ ఎవరికి కానీ అవకాశం లేదు, మొత్తం రెడ్డి జిల్లాగా
నల్గొండ అంటే రెడ్డి జిల్లా అని పెట్టేస్తారు ఇక రానున్న రోజులలో.
అట్లనే అవుతుంది అన్న. ఇప్పుడు మన జిల్లాలో
మీరు మీ అట్లాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు మొత్తం వ్యతిరేకంగా తిరగాలి కదా మరి ఈసారి రెడ్డిలకు వ్యతిరేకంగా కొట్టేస్తారా మరి మీరు ఈసారి?
ఓటేస్తాం కదా, తప్పకుండా ఓటేస్తాం అట్లా.
ఏమేం
ఓకే ఓకే
నువ్వు చదువుకునే
క్వశ్చన్ అంటే పెద్దలను అడగాలి, మనల్ని కాదు.
ఆయన అడుగు.
ఎట్లుంటుంది మరి రోజు ఇట్లా కలుకొస్తావా, రోజు అవుతావా లేకుంటే వారు?
నువ్వు ఒకటి బంద్ చేయి, నువ్వు బంద్ చేయి, నేను చెప్తాను తీసుకుంటాను, నేను చెప్పేది అది బంద్ చేయి. నువ్వేం చెప్పంటే మేము ఇట్లా రోజు వస్తాం, ఇక గొర్రెల కాడికి పోతాం, అటు ఇటు వచ్చి ఎండాకాలం కాబట్టి ఒళ్ళు చల్లగా ఉండాలని తాగుతాం, మంచిగా మంచిగా మందు తాగాలంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పాను వివరంగా.
పోయిండా డాక్టర్ కృష్ణ? డాక్టర్ కృష్ణ పోయిండా?